షిప్పింగ్ హార్బర్లో గంగమ్మ తల్లి మహోత్సవం అట్టహాసంగా జరిగింది. జై ఉత్తరాంధ్ర మత్స్యకార అభివృద్ధి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో జరిగిన ఉత్సవంలో దక్షిణ ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాసరావు పాల్గొని గంగమ్మకు ప్రత్యేక పూజలు చేశారు. ఎమ్మెల్యే వంశీకృష్ణకు స్థానిక పార్టీ నేతలు, షిప్పింగ్ హార్బర్ పెద్దలు ఘనంగా స్వాగతం పలికారు. పెద్ద ఎత్తున మత్స్యకార మహిళలు ఇళ్ల నుండి పసుపు, కుంకుమ నీళ్లతో కలిపిన కలశాలతో ఊరేగింపుగా ఆలయానికి వెళ్లి గంగమ్మ తల్లికి పూజలు చేసి మొక్కులు చెల్లించుకున్నారు. చేపల వేట నిషేధం పూర్తయిన ఈ నెల పదిహేనున బోట్లు చేపలు చేపల వేటకు వెళ్లనున్నాయని, ఈ నేపథ్యంలో గంగమ్మ తల్లిని వేడుకొని పూజలు నిర్వహించారు. ఎమ్మెల్యేను మత్స్యకార సంఘం నాయకులు, ఆలయ పెద్దలు శాలువ వేసి ఘనంగా సన్మానించారు. అనంతరం తీర్థ ప్రసాదాల కౌంటర్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ మాట్లాడుతూ గంగమ్మ తల్లి చల్లని కరుణతో ఎటువంటి ప్రకృతి వైపరీత్యాలు జరగకుండా మత్స్యకారులు, ప్రజలు క్షేమంగా ఉండాలని అన్నారు. ప్రతి ఏటా గంగమ్మ తల్లి ఉత్సవాలు ఘనంగా నిర్వహించి తల్లి ఆశీస్సులు తీసుకోవడం ఆనవాయితీగా వస్తోందని సంఘం అధ్యక్షుడు చొక్కా భాస్కర్ రావు అన్నారు.
ప్రతి సంవత్సరము చాలా భారీ ఎత్తున మేము ఈ కార్యక్రమం చేస్తాము. అలాగే గంగమ్మను ఆశించుకొని ప్రతి మత్స్యకారుడు, ప్రతి వ్యాపారస్తుడు, ప్రతి ఓనర్లు, అలాగే బోటు యజమానులు వీళ్ళందరూ గంగాదేవి మీద ఆధారపడి ఉన్నారు కనుక ప్రతి ఎవరెవరు ఈ కార్యక్రమం ఏకధీటగా జరుపుకుంటూ వెళ్తున్నాము. అలాగా గంగాదేవి తల్లి అందరినూ మత్స్యకారులు చేపల వేటకి పట్టిన వంటి ప్రతి ఒక్క మత్స్యకారుని కానీ అందరినూ బాగా చక్కగా చూడాలని మా గంగమ్మ తల్లిని మా సంస్థ నుండి మేము బాగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
గంగమ్మ తల్లి పండుగ ప్రతి సంవత్సరం కూడా భారీ ఎత్తున ఏర్పాటు చేస్తుంటాం. అందులో భాగంగానే ఇవాళ మా చొక్కా భాస్కర్రావు గారు పెట్టినటువంటి ఈ కార్యక్రమం ఇప్పుడే కాదు, గత పన్నెండు సంవత్సరాల నుంచి కంటిన్యూగా చేస్తూనే ఉన్నాము. కానీ ఇక్కడ మత్స్యకారులందరూ కూడా గంగమ్మ తల్లికి పూజ చేసుకొని ఇవాళ పదిహేనో తారీఖు అర్ధరాత్రి ఫిషింగ్ హార్బర్ నుంచి బోట్లన్నీ కూడా బయలుదేరుతాయి. ఆ టైంకి ఆ తల్లి అందరినీ కూడా చల్లని కరుణతో చూడాలని వెళ్ళే లస్కర్లే కానీ ఓనర్లే కానీ ఫిషింగ్ హార్బర్ మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి జనాలందరూ కూడా అందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అమ్మవారి యొక్క ఆశీస్సులు మా వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా ఉండాలని, ఈ విశాఖపట్నం ఎటువంటి ప్రకృతి వైపరీత్యాలు కానీ, సునామీలు కానీ, లేకపోతే సంథింగ్ ఏమైనా ఏవి కూడా రాకుండా అమ్మవారు మా వాళ్ళని అందరిని కూడా కాపాడాలని, ముఖ్యంగా విశాఖపట్నాన్ని కూడా కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నెక్స్ట్ ఎందుకంటే ఘనంగా జరిగే విధంగా మా వాళ్ళందరికీ కూడా ఆశీస్సులు ఉండాలి. ఇక్కడ నిత్యం కూడా మా గంగపుత్రులు నిత్యం కూడా ప్రాణంతో చెలగాటంగా సముద్రంలోకి వెళ్తూ ఉంటారు. ఎంతో నమ్మకం గంగాదేవి అంటే నిత్యం గంగను నమ్ముకున్న వాళ్ళు ఉంటారు కాబట్టి వెళ్ళి తిరిగి వచ్చేంత వరకు కూడా ప్రాణహాని వాళ్ళకు ఉంటుంది. రానున్న రోజుల్లో అటు ప్రభుత్వం కానీ ఇటు అమ్మవారు కానీ అందరూ అన్ని విధాలు కూడా వాళ్ళని ఆదుకుంటాం. ప్రభుత్వ పరంగా వాళ్ళకి రావాల్సిన అన్ని రాయితీలు కానీ వాళ్ళకి ఇన్సూరెన్స్లు కానీ అన్నింటినీ కూడా ముందుండి చూస్తాం. రానున్న రోజుల్లో ఈ ప్రాంతం ఒక ఈ హార్బర్ని రూపురేఖలు కూడా మారుస్తూ ఉన్నాం. ఆ రోడ్లు కానీ, డ్రైనేజ్ వ్యవస్థ కానీ, బిల్డింగ్లు కానీ ఇంకా వాళ్ళకి మెరుగైన సేవలు అందిస్తాం.